విజయవాడ నగరంలో వరద ఉధృతంగా ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా నీళ్లలో దిగి రాత్రి పగులు కష్టపడతా ఉంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పోయి సెల్ఫీల కోసం ఎగబడతాన్నాడు, చిరునవ్వులు చిందిస్తున్నాడు. ఒక పులిహోర ప్యాకెట్ కానీ ఒక వాటర్ ప్యాకెట్ కానీ ఈయనటువంటి జగన్మోహన్ రెడ్డి నువ్వు పోయి సెల్ఫీ దిగేటువంటి అర్హత ఉందా అని అడుగుతున్నాను. ప్రజలు పాపం ఇబ్బందుల్లో ఉంటే పోయి సెల్ఫీలు దిగి ఈడుండకుండా రాష్ట్రం వదిలేసి లండన్కి పారిపోయినావు నువ్వు. నువ్వు రాష్ట్ర ప్రభుత్వం గురించి విమర్శిస్తున్నావు. పైగా ఈ చిత్తూరు జిల్లాకు ఉన్నటువంటి పనికి మాల దరిద్రం పట్టిన మాజీ మంత్రి, మీ పేరెత్తాలంటే కూడా మాకు సిగ్గేస్తుంది. రోజా ఏసీ రూమ్లో కూర్చొని వీడియోలు రిలీజ్ చేస్తావు, సహాయ చర్యలు అందలేదనేసి. నీకు సిగ్గుంటే కడుపుకు అన్నమే తినేట్లుంటే నేరు విజయవాడకి పో, దిగు నీళ్ళలో దిగు, ఏం జరుగుతుందో చూడు. ఎప్పుడైనా మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వరదలు వచ్చినప్పుడు నీళ్ళలో దిగి పనిచేసి చూసావా? హెలికాప్టర్లు అట్లా ఏరియల్ సర్వే చేసేది, చిరునవ్వులు చిందించేది. కానీ ఆ విధంగా చేయలేదు మా నాయకుడు. రాత్రి రెండున్నర గంటల వరకు నీళ్ళలో తిరిగి ప్రజలు పోయి నేరుగా కలిసి పాలు, భోజనాలు, బిస్కెట్లు, మందులు, మొత్తం ప్రభుత్వ యంత్రాంగమే ఆడొచ్చి దిగే విధంగా చేశాడు. సిఎస్లు, డీజీలు, ఎస్ఐలు, డిఎస్పీలు, సిఐలు, మున్సిపల్ కమిషనర్లు, మొత్తం యంత్రాంగం అక్కడుంది. ఐఏఎస్ అధికారులంతా రాత్రి పగులు పనిచేస్తా ఉంటే సిగ్గు లేకుండా సవాళ్ళ కోసం ఎతుకుతా ఉన్నారు మీరు. ఏదైనా శవం దొరికితే శవ రాజకీయం చేద్దామనేసి. ఇంకా కూడా మారలేదు మీరు. ప్రజలు చీత్కరించినా కానీ మీ విధానంలో మారలేదు. రోజా, నువ్వు అడ్రస్ లేకుండా నలభై వేలతో ఓడిపోయినావు. చెన్నైలో కూర్చొని వీడియో రిలీజ్ చేస్తావు సహాయ చర్యలు అందలేదనేసి. కనీసం ఇప్పటికైనా ఇంగిత జ్ఞానం తెచ్చుకోండి అని కూడా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీకి గట్టిగా హెచ్చరిస్తున్నాం.